ஜித்யால ஜ மித்தோதயம் அந்த நமஸேன் నేను నేను ప్రసన్న హరికృష్ణ రేపు రాబోయే మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరగబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో లోపల పరిలో ఉండబోతున్నారు సో దానిలో భాగంగానే ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలు ఏవైతే ఉన్నాయో కరీంనగర్ మెదక్ నిజామాబాద్ మరియు ఆదిలాబాద్ నాలుగు కొత్త పాత జిల్లాలు అదేవిధంగా పదమూడు కొత్త జిల్లాలు నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఆరు పార్లమెంటు నియోజకవర్గాలు రెండు వందల డెబ్బై ఒక్క మండలాలు నాలుగు వేల ఆరు వందల పై చిల్పు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రచారంలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లా జగిత్యాల పట్టణ కేంద్రం లోపలికి రావడం జరిగింది సో చాలామంది నా యొక్క స్టూడెంట్స్ అదేవిధంగా నాకు సంబంధించినటువంటి మిత్రులు వాళ్ళందరూ కూడా కలిసి చీన్ ప్రసన్న హరికృష్ణ అనేటువంటి పేరుతో ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఈ జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి పొన్నాల గార్డెన్స్ లోపల ఏర్పాటు చేయడం జరిగింది సో దానిలో దానిలో భాగంగా సో ఈరోజు మార్నింగ్ జగిత్యాల జిల్లా లోపల ఉన్నటువంటి వాకర్స్తో ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించబోతుంది మరి ఎందుకు అన్నప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ మీరందరూ కూడా గతం నుంచి ప్రస్తుతం వరకు చూస్తుంటారు రెండు వేల ఏడు లోపల మన రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఉన్నప్పుడు మనకి ఈ కౌన్సిల్ వ్యవస్థ శాసన మండలి వ్యవస్థ అనేది రీఇన్స్టేట్ కావడం జరిగింది మరి అప్పటి నుండి ఈరోజు నాటికి నాలుగు సార్లు ఎన్నికలు నిర్వహించడం జరిగింది మరి గెలిచినటువంటి ప్రతి వ్యక్తి గెలిచిన తర్వాత జనరల్గా ఏ విధంగా మారిపోతుంది మన నియోజకవర్గమే కాదు సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల యొక్క ట్రెండ్ ఎలా ఉన్నది అంటే వాస్తవానికి ఎలా ఉండాలి దాని యొక్క స్ఫూర్తి ఏంటి శాసన మండలి ఏం కోరుకుంటుంది అనేటువంటి స్ఫూర్తికి విరుద్ధంగా ఇప్పటి వరకు ప్రవర్తించినటువంటి దాఖలాలు మనం చూస్తాం వాస్తవానికి పట్టబదుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలను ప్రభుత్వానికి ఒక పర్టికులర్ ఒక కన్స్ట్రక్టివ్ ఓరియంటేషన్ లోపల నివేదించాల్సినటువంటి అవసరం అవకాశం కేవలం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి మాత్రమే ఉండదు మరి ఈ విధంగా ఉండాల్సినటువంటి ఈ పదవి రాజకీయ పునరావాస కేంద్రంగా మారేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం మరి ఇలాంటి తరుణం లోపల నా యొక్క నేను బేసిక్గా మొన్నటి వరకు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా విద్యా వ్యవస్థకు సంబంధించి ఉన్నాను అక్టోబర్ ఇరవై ఎనిమిదవ రోజున నా యొక్క పంతొమ్మిది సంవత్సరాల అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి నేను రాజీనామా చేయడం జరిగింది కేవలం గతం నుంచి ప్రస్తుతం వరకు రెండు వేల ఎనిమిది లోపల నేను ఉద్యోగ జీవితంలో అడుగుపెట్టాను అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉద్యోగ సమస్యల పట్ల ఉద్యోగ అంశాల పట్ల విద్యా వ్యవస్థ పట్ల ఒక అవగాహన నాకున్న అదేవిధంగా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగ సమాజంతో నా జీవన గమనం అనేది మమేకమే అంటే ఉద్యోగిగా ఉద్యోగ సమస్యల పైన గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగ సమస్యల పైన నాకు ఒక స్పష్టత అవగాహన లేదు కాబట్టి ఈ రెండు ట్రాక్స్ నాకు తెలుసు కాబట్టి ఈ రెండు ట్రాక్స్ ట్రాక్సే మనకు నిజమైనటువంటి పట్టభద్రుడుగా ఉన్నాయి ఈ రెండింటితో పాటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ అండ్ డిఫరెంట్ ప్రైవేట్ సెక్టార్స్ లోపల పనిచేసేటువంటి పట్టభద్రులు కూడా ఉన్నాయి మరి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రభుత్వానికి నివేదించండి లేదా పట్టభద్రులకు సంబంధించినటువంటి ఏదైనా పాలసీ మేకింగ్ ఏదైతే ఉందో ఆ పాలసీ మేకింగ్కు సంబంధించి ఒక చట్టం రూపకల్పనకు సంబంధించి మండలి టేబుల్ పైకి ఆ ఇనిషియేటివ్ ఆ పాలసీ ఆ ప్రోగ్రామ్ ఆ స్కీమ్ ఏదైతే టేబుల్ పైకి రావడం జరిగిందో వచ్చిన తర్వాత ఆ స్కీమ్ పైన ఆ ఇనిషియేటివ్ పైన ఆ పాలసీ పైన ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల చర్చించాల్సినటువంటి అవసరం అవకాశం కేవలం పట్టభద్రుల కట్టేసేసి మాత్రమే మరి ఇప్పటి వరకు ఆ రీతి లోపల ఆ నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల చర్చ అనేది సంపూర్ణమైనటువంటి రీతి లోపల జరగలేదని చెప్పండి అదేవిధంగా పట్టభద్రుల యొక్క సమస్యలు చాలా డిఫరెంట్గా ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఒక రకంగా ఉంటే నిరుద్యోగుల సమస్యలు మరొక రకంగా ఉంటాయి మరి నిరుద్యోగుల లోపల ప్రైవేట్ ఉద్యోగుల సమస్యలు మరొక రకంగా ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగుల్లో మళ్ళీ డిఫరెంట్ డైమెన్షన్స్ డిఫరెంట్ స్పియర్స్ మనకి కనబడుతుంది మీరు విద్యా వ్యవస్థని వ్యవస్థనే గమనించినట్లయి బికాస్ ఐ స్ట్రాంగ్లీ కనెక్టెడ్ టు ద స్ట్రాంగెస్ట్ సిస్టమ్ ఇన్ ద వరల్డ్ దట్ ఈస్ నాట్ అన్ ఎడ్యుకేషన్ మరి ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి మనకు ప్రభుత్వ పాఠశాల వ్యవస్థ ఉంది మోడల్ స్కూల్ వ్యవస్థ ఉన్నది గురుకుల వ్యవస్థ ఉన్నది కేజీబీబీస్ ఉన్నాయి అంటే ఒక్కొక్క స్పియర్ లోపల ఒక్కొక్క డైమెన్షన్ లోపల సమస్యలు ఒక్కొక్క విధంగా ఉన్నాయి మరి ఇలా ఉంటే ఎడ్యుకేషన్ ఈజ్ ఎడ్యుకేషన్ విద్య యొక్క అంతిమ లక్ష్యం హోలిస్టిక్ డెవలప్మెంట్ ఆఫ్ స్టూడెంట్ కమ్యూనిటీ ఒక విద్యార్థిని అన్ని రంగాల లోపల నిష్ణాతునిగా తీర్చిదిద్దడమే అన్ని రంగాల లోపల తను బ్రతకడానికి అవకాశం కల్పించడమే విద్యా వ్యవస్థ యొక్క అంతిమమైనటువంటి లక్ష్యం మరి ఆ లక్ష్యాన్ని నిర్వహించడం లోపల తప్పనిసరిగా నా వంతు పాత్ర అనేది భవిష్యత్తు లోపల నిర్వహిస్తాను అని చెప్పడం లోపల నేను ఏ పాత్ర వెనకడిగేసేది లేదు అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఉన్నాయి మనం ప్రముఖంగా మీరందరూ ఆ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా చూస్తుంటాం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాం మొన్న క్యాబినెట్ మీటింగ్లో ఒక డిఏను ప్రస్తుత ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది ఇంకా నాలుగు డిఎలు పెండింగ్లో ఉన్నారు రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం లోపల అడుగు పెట్టడం జరిగిందో వాళ్ళందరూ సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్తో సఫర్ రావడం జరుగుతూ మరి ఈ కు ఫుల్ స్టాప్ పెట్టాలి ఓపీఎస్ దట్ ఈస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో సో దాన్ని రీఇస్టేట్ చేయాలి అని చెప్పేసి నేను కూడా ఒక బాధితునిగా సో ప్రభుత్వం పైన ప్రభుత్వానికి విజ్ఞప్తి ఇవ్వడా ఇవ్వాలి అంటే తప్పనిసరిగా బలం అనేది ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకొని వచ్చాను అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీస్ యొక్క ఇష్యూస్ మీకు తెలియదు ఇక ఒక విద్యా వ్యవస్థలో లేదా ఒక కంప్లీట్ ఒక సిస్టంలో కూడా మనం చేసినటువంటి ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఈరోజు జాబ్ సెక్యూరిటీ ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి అదేవిధంగా హెల్త్ కార్డ్స్ లేనటువంటి పరిస్థితి మరి ఈ ఉద్యోగ భద్రత హెల్త్ కార్డ్కి సంబంధించినటువంటి తప్పనిసరీ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం ఇంప్లాయ్ నా తరఫున ప్రభుత్వానికి నివేదించడానికి సిద్ధంగా ఉంది అదేవిధంగా మరి ప్రస్తుత ప్రపంచం మేజర్గా రెండు అంశాల పట్ల ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది ఒకటి లాంగ్వేజ్ కమ్యూనికేషన్ అండ్ ద సెకండ్ ఆస్పెక్ట్ ఈ స్కిల్ నైపుణ్యము భాష ఇవి రెండే ప్రపంచాన్ని ప్రస్తుతం సాగుతుంది మరి ఈ రెండింటి లోపల ఎవరికైతే ప్రావీణ్యత ఉంటుందో వాళ్ళు ప్రపంచం లోపల అత్యున్నతమైన స్థానంలో ప్రస్తుత లోపల కొనసాగుతుంది మరి ఆ రెండు ప్రస్తుత విద్యా వ్యవస్థ లోపల లోపలకి నెలవడం మరి ఈ విద్యా వ్యవస్థ లోపల ఆధునిక ట్రెండ్స్ ఏవైతే ఉన్నాయి సమకాలీన ప్రపంచంతో మన విద్యా వ్యవస్థ మమేకమై ముందుకు వెళ్ళాలి అంటే ఈ రెండు అంశాలు లాంగ్వేజ్ అండ్ స్కిల్ ఈ రెండింటిని అత్యధిక మొత్తంలో ప్రస్తుత విద్యా విధానం లోపల సో ఇంకల్కేట్ చేయడంతో పాటుగా వాటిని తప్పనిసరికి ఒక ప్రాపర్ వే లోపల ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసే ఒక సదుద్దేశంతో నేను నా యొక్క పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని నేను త్యాగం చేసి రాజకీయ లోపలికి రావడం జరిగింది మరి రాబోయే మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల ఎన్నికలు జరగబోతుంది ఆల్రెడీ ఒక దశ ఎన్రోల్మెంట్ ప్రక్రియ పూర్తయింది మన నవంబర్ ఆరు వరకు మూడు లక్షల యాభై ఎనిమిది వేల పైగా ఎన్రోల్మెంట్స్ జరిగాయి నిన్ననే నవంబర్ ఇరవై మూడు రోజు ఆ ఎన్రోల్మెంట్స్కి సంబంధించినటువంటి డ్రాఫ్ట్ను పబ్లిష్ చేయడం జరిగింది మరి ఆ డ్రాఫ్ట్లో భాగంగా నలభై నాలుగు వేల అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయి అంటే ఫైనల్గా ఇప్పుడున్నది సుమారుగా మూడు లక్షల పద్నాలుగు వేల మంది ఎన్రోల్మెంట్స్ ఈ రోజు నాటికి జరిగింది అదేవిధంగా ఇరవై మూడవ తారీఖు నుంచి నా డిసెంబర్ తొమ్మిది వరకు అంటే ఇంకొక పదహారు రోజులు ఎన్రోల్మెంట్కు కొత్త ఎన్రోల్మెంట్కు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది కాబట్టి జగిత్యాల జిల్లా అదేవిధంగా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలకు సంబంధించినటువంటి పట్టణాలకు సంబంధించినటువంటి పట్టపత్రులందరికీ కూడా మీడియా మిత్రుల తరఫున నేను ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నాను మరొక అవకాశం ఎన్రోల్మెంట్కి సంబంధించి సీఈఓ తెలంగాణ వారికి ఇచ్చారు నవంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు పదహారు రోజుల పాటు మీరు సీఈఓ తెలంగాణ వెబ్సైట్ వ్యంసై ఓపెన్ చేసి చూస్తే ఫామ్ ఏయిచిని ఓపెన్ అవుతుంది దయచేసి మొదటి దఫా లోపల ఎవరైతే తమ యొక్క ఎన్రోల్మెంట్ను చేసుకోలేదో వారందరూ కూడా మీ ఎన్రోల్మెంట్ను చేసుకోండి దీనికి ఎక్కువగా టైం కూడా పడ్డదు ఇట్ టేక్స్ ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఆఫ్ యూర్ వాల్యూ మరి మీ ఎన్రోల్మెంట్ చేసుకోవడం వల్ల ఈరోజు ప్రసన్న హరిగిస్తా రాజకీయాలకు అతీతంగా మీ ముందుకు వచ్చి నిలబడి మాట్లాడుతున్నాను ఇప్పటి వరకు నేను కానీ మీరు కానీ ఓటు వేసి పిలిపించేది కేవలం రాజకీయ నాయకులు మాత్రం మరి నేను ఒక విద్యా వ్యవస్థ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి విద్యా వ్యవస్థ నుంచి వచ్చాను అదేవిధంగా సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మీ సమస్యల పట్ల నాకు ఒక స్పష్టత అవగాహన అనేది ఉన్నది మనమందరం కలిసి రేపు తప్పనిసరిగా కొట్లాడదాం మరి అంటే ఫస్ట్ మీ ఓటును మీరు ఎన్రోల్ చేసుకోండి మార్చి లోపల జరగబోయే ఎన్నికల లోపల మీ ఓటు హక్కును వినియోగించుకోండి అదేవిధంగా స్వస్థానిక కలెక్టర్ గారికి అదేవిధంగా ఆర్డీఓ అదేవిధంగా వివిధ రకాల మండలాలకు సంబంధించిన విత్తదారులను కూడా మీడియా మిత్రుల వైపు నుంచి నేను మరొకసారి వ్యక్తం చేస్తున్నాను ఎవరైతే ఆన్లైన్ లోపల అప్లికేషన్ పెట్టుకోవడం జరిగిందో పెట్టుకున్న తర్వాత మొన్నటి వరకు ఎలాంటి పరిస్థితి ఉండేది అంటే స్థానిక తహసీల్దార్ గారి ఆఫీస్ నుంచి డిఎల్ఓస్ అదేవిధంగా డెసిగ్నేటెడ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారే వారి ఆఫీస్ నుంచి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకున్నారో వారికి కాల్ చేసి మీరే మళ్ళీ డాక్యుమెంట్స్ తో మా దగ్గరికి రండి అని చెప్పేసి కాల్ చేసి సో దిస్ ఈజ్ నాట్ ద రైట్ ప్రాసెస్ ఎందుకు అనంటే ఆన్లైన్ అవకాశం యొక్క పర్పస్ ఏంటి అన్నప్పుడు ఎవరో వృత్తి రీత్యా కానీ లేదా చదువు రీత్యా కానీ జగిత్య లోకల్ జగిత్యాల్ రెసిడెంట్స్ హైదరాబాద్లో ఉండొచ్చు ముంబైలో ఉండవచ్చు ఢిల్లీలో ఉండొచ్చు అతనికి అవకాశం సీఈఓ తెలంగాణ ఇచ్చారు ఏ విధంగా ఆన్లైన్ లోపల మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లోపల అప్లికేషన్ మీరు పోనీ అని ఏవైతే సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అప్లికేషన్ లోపల అప్లోడ్ చేయడం జరిగింది మరి చేసిన తర్వాత డెసిగ్నేటెడ్ ఆఫీసర్స్ అండ్ బిఎల్కోస్ ఏవైతే అప్లికేషన్స్ అప్లోడ్ కావడం జరిగిందో ఆ అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వారు ఆ రెసిడెంట్ ఎవరైతే అప్పుడు ఎట్టి యొక్క రెసిడెన్స్ అదే వెళ్ళి అంటే ఫీల్డ్ లోపలికి వెళ్ళి ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అప్పుడు వారు ఒకవేళ సాటిస్ఫై అవుతాయి అంటే ఆమె కానీ అతను కానీ నిజంగానే ఈ రెసిడెంట్ ఈ ఊరు లేదా ఈ పట్టణానికి సంబంధించినటువంటి వాస్తవ్యం ఆమె కానీ అతను కానీ నిజంగానే డిగ్రీ పూర్తి చేశాడు అని ఎవరైతే బిఎల్ఓస్ సాటిస్ఫై కావడం జరిగిందో ఇప్పుడు మీరు ఫైనల్గా సర్టిఫై చేయాలి అలా కాకుండా మీరు కూర్చున్న దగ్గరనే వీరికి ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాల్ చేసి ఎట్టి పరిస్థితి మీరు రండి మీరు డాక్యుమెంట్స్ సర్టిఫైడ్ డాక్యుమెంట్స్ అటెస్టెంట్ డాక్యుమెంట్స్ కాపీస్తో రండి అని చెప్పి చెప్పడం అది కరెక్ట్ కాదు కాబట్టి మీ వైపు నుంచి జగిత్యాల జిల్లా కలెక్టర్ గారికి అదేవిధంగా అదే అదేవిధంగా ప్రతి మండలానికి సంబంధించిన తహసీల్దార్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ హ్యాండ్ విజ్ఞప్తి చేస్తున్నాను సో ఎట్టి పరిస్థితి లోపల పట్టపద్రుడిని ఇబ్బంది పెట్టడం ఎందుకంటే ఈ విధంగా ఇబ్బంది పెట్టడం వల్ల బదులు అసలు ఎన్రోల్మెంటే చేసుకో అంటే ఒక వ్యక్తి ఒక ఓటర్ ఎన్రోల్మెంట్ దూరంగా ఉంటున్నాడు అంటే అతనికి ఓటు వేసే హక్కును మన చేతులతో మనమే కాలు రాసినట్టు మరి మన చేతులతో మనమే ఒక వ్యక్తి ఒక ఓటు హక్కును కాలు రాస్తే మరి ప్రజాస్వామ్యాన్ని మనం ఏ విధంగా ప్రిజర్వ్ చేయగలుగుతాం సో కాబట్టి మీడియా మిత్రుల వైపు నుంచి నేను స్థానిక కలెక్టర్ గారికి ఆర్డిఓస్ అదేవిధంగా మండల దాసదారులు అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను సో మీరే ఫీల్డ్ లెవెల్ వెళ్ళండి ఫీల్డ్లో నిజంగానే ఆ అప్లికేం ఉన్నాడు నిజంగానే పాస్ అయ్యాడు అనుకున్నప్పుడు మీకు సర్టిఫై చేయండి అదర్వైజ్ యూ డోంట్ సర్టిఫై రైట్ సో కాబట్టి అందరికీ కూడా సో ఈ వేదిక నుంచి అందరికీ కూడా నేను ప్రత్యేకమైన విజ్ఞప్తి చేస్తున్నాను నేను నా ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసి త్యాగం చేసి రాజకీయాల్లోకి వస్తున్నాను బోధాలు అనుభవించడానికి కాదు కాబట్టి మనమందరం కూడా కలుగుతాం ఒక నవశతానికి తెలంగాణ సమాజం లోపల ఒక సిగ్నిఫికెంట్ చేంజెస్ వస్తాయి అని చెప్పేసి నేను చెప్పట్లేదు బట్ గతంలో కూర్చితే తప్పనిసరిగా ప్రసన్న హరికృష్ణ రూపం లోపల తెలంగాణ సమాజం లోపల పర్టికులర్గా విద్యా వ్యవస్థ లోపల ఒక చేంజ్ అనేది తప్పనిసరిగా వస్తుంది అని చెప్పేసి మీ ద్వారా పట్టపత్రులందరికీ కూడా నేను చెప్పదలుచు సో ఈ అవకాశం ఇచ్చినటువంటి జగిత్యాల మీడియా మిత్రులందరికీ కూడా జగిత్యాలలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి నా స్టూడెంట్స్ అదేవిధంగా నా శ్రేయోభిలాషులు నా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ధన్యవాదాలు